వరంగల్ హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అంకుషాపూర్ విలేజ్కి ఆనుకొని, అలాగే ప్రిన్స్టన్ కాలేజ్ కాంపౌండ్ వాల్కి ఆనుకొని సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వారి గ్రీన్ సిటీ వెంచర్లో ఉన్నానండి. ఇది వచ్చేసి H M D A and T G RERA approved project. ఇందులో ఆల్ డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయండి. వెంచర్ అయితే చాలా బాగుంది. ఈ వెంచర్కి మనం చుట్టూ లొకేషన్ చూసుకున్నట్లయితే వరంగల్ హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ నైన్కి జస్ట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు పక్కనే మనకు అంకుషాపూర్ విలేజ్ ఉంటుందండి. అలాగే N F C Nagar college near by ఉంటుంది. అలాగే మనం చూసుకున్న ప్రిన్స్టన్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా పక్కనే ఉంటుందండి, ఆనుకొని ఉంటుంది ఈ వెంచర్కి. అలాగే near by A S engineering college ఉంటుంది, అనురాగ్ యూనివర్సిటీ ఉంటుంది, అలాగే శ్రీ చైతన్య కాలేజ్, అలాగే ఎయిమ్స్ బీబీ నగర్కి జస్ట్ సెవెన్ మినిట్స్ టు డ్రైవ్లో ఉంటుందండి. అలాగే సింగపూర్ టౌన్షిప్ కూడా జస్ట్ సెవెన్ మినిట్స్ టు డ్రైవ్లో ఉంటుంది. అలాగే స్వర్ణగిరి టెంపుల్కి జస్ట్ ట్వంటీ మినిట్స్ టు డ్రైవ్లో ఉంటుంది. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్కి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ టు డ్రైవ్లో ఉంటుందండి. ఘట్కేసర్ ఎంఎంటీఎస్ కూడా జస్ట్ సెవెన్ మినిట్స్ టు డ్రైవ్లో ఉంటుందండి. అలాగే స్వర్ణగిరి టెంపుల్ కూడా జస్ట్ ట్వంటీ మినిట్స్ టు డ్రైవ్లో ఉంటుంది. ఎటు చూసుకున్న చుట్టూ లొకేషన్ పరంగా అయితే చాలా బాగుందండి. ఎందుకంటే మనకు విలేజ్కి ఆనుకొని ఉంటుంది. అలాగే చుట్టూ కూడా అన్ని కూడా కాలేజెస్, స్కూల్స్ అన్ని కూడా వెరీ నియర్ బై ఉన్నాయండి. మనకు హైవే కూడా జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి మంచి లొకేషన్, ప్రైమ్ లొకేషన్లో ఉందని చెప్పొచ్చు ఈ వెంచర్ వచ్చేసి. ఈ వెంచర్లో మనం డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే ఈ వెంచర్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఏకర్స్ వెంచర్ అండి. ఇందులో మనకు ప్లాట్ సైజెస్ చూసుకున్నట్లయితే వన్ ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్ నుంచి త్రీ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయండి. ఇందులో ఆల్ ఫేసింగ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకు హండ్రెడ్ ఫీట్ అలాగే forty feet, thirty feet roads provide చేస్తున్నారు. ఆల్ డెవలప్మెంట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. లొకేషన్ పరంగా అలాగే వెంచర్ పరంగా చాలా బాగుందండి. ఎందుకంటే మనకు హైవేకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి లొకేషన్ పరంగా చాలా బాగుంది. ఈ వెంచర్ మనం ప్రైజెస్ చూసుకున్నట్లయితే per square yard twenty three thousand అండి. ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మీ నుండి అయితే ఎటువంటి కమిషన్ తీసుకోబడదు. ఎందుకంటే ఇది వచ్చేసి ప్రమోషనల్ వీడియో అండి. మీ ప్రాపర్టీ ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నా కూడా మేము ప్రమోషన్ చేస్తాము. ప్రమోషన్ నెంబర్ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, కాల్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మనకు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో ప్రాపర్టీతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. బాయ్.